ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా చందనపల్లి గ్రామంలో ఉన్నాం. అయితే ఇక్కడ పాలడుగు లింగస్వామి అనే వ్యక్తి, యువకుడు, గత కొన్ని సంవత్సరాలుగా అనారోగ్యంతో మంచానికే పరిమితమైండు. అసలు ఏమైంది అనేది అర్థం కాకుండా ఒక్కసారే ఆయన ఆరోగ్యంకి గురై ఆ, మంచానికి దాదాపు ఏడు సంవత్సరాలుగా మంచానికి పరిమితమై అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ కుటుంబం కూడా కూడగడవని పరిస్థితి ఏర్పడ్డది. ఇటు దాతలు కానీ ప్రభుత్వం కానీ ఇంతవరకు ఎలాంటి సాయం అందించలేదు. దాదాపు ఇప్పుడు హాస్పిటల్లో పని జాయిన్ చేసిన కాంచి ఆ దాదాపు చాలా పైసలు ఖర్చు అయినాయి. అయినా కూడా బాగుపడని పరిస్థితి ఏర్పడ్డది. ఎక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. ఈ సందర్భంలో అతనికి ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు. వాళ్ళ చదువు ఆలన పాలన కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
గత కొన్ని సంవత్సరాలుగా ఇదే పరిస్థితి. అసలు ఏమైంది? ఇంత మంచిగున్న వ్యక్తి ఒక్కసారిగా అట్లా మంచం మీద పడిపోవడానికి కారణం ఏంటి? మంచానికి పరిమితం కావడానికి అసలు ఏం జరిగింది? ఆరోగ్యం ఏ విధంగా ఇట్లా రావడానికి కారణం ఏంటి? అసలు ఏం జరిగిందనే విషయాన్ని వారిని అడిగి తీసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి లింగస్వామి, అసలు ఏమైంది? అసలు మీరు ఇంత ఆరోగ్యంగా ఉండి యంగ్గా ఉండి ఈ చిన్న వయసులోనే మీకు ఇట్లాంటి జబ్బు రావడానికి కారణం అసలు ఏం జరిగింది?
సార్ నేను మామూలుగా వేరే వర్క్ చేస్తాను సార్. నేను అయితే నల్గొండకు పోయిస్తుంటే రప్పున ఒకసారి కళ్ళు తిరిగినాయి సార్. కళ్ళు తిరిగేసరికి అసలు ఏమైంది అనుకొని విలేజ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, నీకు బీపీ ఎక్కువైంది అని అన్నాడు. ఇంటికి వచ్చి పడుకున్నా. మధ్యరాత్రి పన్నెండు గంటలకు ఎమ్మటే కాళ్ళు చేతులు పని చేయకుండా అయిపోయినాయి. అది నైట్ మొత్తం హాస్పిటల్కి వెళ్ళిపోయాం. హాస్పిటల్కి వెళ్ళిపోతే మళ్ళా నల్గొండ పోయినాం. నల్గొండ పోగానే హైదరాబాద్ రాసిరు. ఆ నల్గొండలో ఒక ముప్పై నలభై వేలు కట్టినాం. కట్ట కట్టంగానే ఇక కాకుంటే నిమ్స్ పోయినాం. నిమ్స్ పోతే ప పది ఇరవై లక్షలు కావాలన్నారు. మా వల్ల కాక ఎమ్మటే ఇక నాకు అప్పటికే మతి స్థిమితం లేకుండా అయిపోయింది. సడన్గా ఎమ్మటే నిద్రనే వచ్చింది నాకు. ఇక తర్వాత నాకు ఏమైందో కోమాలకు వెళ్ళిపోయిందో నాకు గుర్తు లేదు. ఇక అయ్యేసరికి నిమ్స్ మా భార్య మా మిస్సెస్ ఉండి నిమ్స్ తీసుకుపోతే ఇరవై లక్షలు స్పాట్లో ఇరవై లక్షలు పే చేస్తేనే జాయిన్ చేసుకుంటా ఉన్నారు అనేసరికి ఇక మాకు మా స్తోమత లేక ఎట్లా అని అటు ఇటు ఆలోచించి ఎమ్మటే మళ్ళీ ఉస్మానియాకు పోయినాం సార్. మేము ఉస్మానియా పోతే ఉస్మానియాలో కూడా తొందరగా జాయిన్ చేసుకోలేదు. తెల్లారి నైట్ పోయినాం. నైట్ పన్నెండు గంటలకు నిమ్స్ పోతే ఇక ఆ నుంచి మళ్ళీ ఉస్మానియాకు పోయినాం. పోతే ఇక ఉస్మానియా అయ్యేసరికి ఉదయం తొమ్మిది గంటలకు అట్లా జాయిన్ చేసుకురు. ఇక ఇరవై రోజులు నెల రోజులు ఉస్మానియాలోనే ఉన్నా సార్ నేను. ఇక నాకు ఇక అంతవరకు ఒక వన్ టూ త్రీ మంత్స్ దాకా నాకు మతి స్థిమితం లేదు. నే నేనేం మాట్లాడలేదు. నాకు ఎటు ఇది గుర్తుకు లేదు సార్. అట్లా అయిపోయింది నాకు.
ఇప్పుడు గతంలో మీకు ఏమన్నా అనారోగ్యం ఉండేనా? లేకపోతే కడుపు నొప్పి కానీ కళ్ళు తిరుగుడు కానీ ఇలాంటి సందర్భాలు ఉండేనా?
నాకు అలాంటి ఏం లేదు సార్. కనీసం జ్వరం కూడా రాలేదు రాలేదు సార్. నాకు తలకాయ నొప్పి రాలేదు, జ్వరం రాలేదు, అట్లా నా అనారోగ్య సమస్యలు ఏం లేవు నాకు. ఇదొక్కటే నాకు స్పాట్లో అసలు బీపీ పెరిగి one eighty one ninety B P పెరిగి మొత్తం కాళ్ళు చేతుల మీద ఎఫెక్ట్ పడ్డది. ఆ ప్లస్ మైండ్ మీద పడి కోమాలకు వెళ్ళిపోయిన ఒక వన్ టూ త్రీ మంత్స్ అట్లా.
అసలు ఎన్ని రోజుల సంది మీరు ఈ మంచానికి పరిమితం అయ్యారు? అసలు పరిస్థితి కుటుంబం గడవాలంటే ఒక పని యజమాని, ఒక పని చేసే యజమాని ఒక పని చేయకుండా ఒక మంచం మీద పడితే కుటుంబం గడవాలంటే చాలా కష్టం. ఈ సందర్భంలో మీరు ఇన్ని సంవత్సరాలుగా మరి మంచానికి పరిమితం కావడం అసలు మీ పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉంది?
పరిస్థితి చాలా దారుణంగా ఉంది సార్ నాకు. నేను నేనే ఏదైనా పని చేస్తే మా మా మిస్సెస్ ఇప్పుడు నాకు ఏదైనా పని చేసి నా దగ్గరనే ఉంటుంది. ఆమె కూడా ఏం పని పోదు. ఏమైనా ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే పింఛన్ తోటి మేము ఇంతవరకు అదవుతున్నాం. ప్లస్ రేషన్ షాప్లో బియ్యం తిని మేము ఇట్లా అవుతున్నాం. మాకు చాలా ఘోరంగా ఉంది. నాకు ఇద్దరు పాపలు, వాళ్ళు గవర్నమెంట్ దాంట్లో చదువుకుంటారు వాళ్ళు.
వాళ్ళని గవర్నమెంట్ దాంట్లో చదివిస్తాను సార్, స్తోమత లేక. నా భార్య మాత్రం నా దగ్గరనే ఉంటుంది. ఏం పని అంటే ఎప్పుడన్నా పని ఉన్నప్పుడే పోతుంది. ఈ ఎండాకాలం సమ్మర్లో ఎప్పుడు ఇంకా నేను మంచిగా నా నా సేవ మొత్తం మా మిస్సెస్ చేస్తుంది సార్. అట్లా
రైట్, మీరు గతంలో ప్రజలను చైతన్యం చేసేటందుకు అనేక ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు చేపట్టారు, ప్రజలను కూడా చైతన్యం చేశారు. ఇటు ఎయిడ్స్ నివారణ కానీ కావచ్చు, ఇటు చదువు కావచ్చు, ఇలాంటి మంచి ఏదైతే ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలను ప్రజలను చైతన్యం చేసే విధంగా మీరు అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కానీ ఈ సందర్భంలో మీకు ఇటు ప్రభుత్వం కానీ, ఇటు ప్రైవేట్ సంస్థలు కానీ, ఇటు దాతలు కానీ ఎవరైనా సహాయం చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
నాకు ఇంతవరకు ఎవరు హెల్ప్ చేయలేదు సార్. నాకు నేను గత చంద్రబాబు పీరియడ్లో ఉన్నప్పుడు సమభావన గ్రూపులల్లో అప్పుడు పనిచేసిన, బూస్టర్ కళాయాత్రలో పనిచేసిన, ఎయిడ్స్ ప్రోగ్రామ్స్లలో పనిచేసి పనిచేసిన, పల్స్ పోలియోల అవగాహన కోసం ఇవన్నీ ప్రోగ్రామ్స్ చేసిన. ప్లస్ నాకు ఎలాంటి ఎవరు గవర్నమెంట్ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ నాకు ఇంతవరకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు లేరు సార్.
రైట్, ఇప్పుడు మీరు ఒక కుటుంబ యజమాని మంచంలో పడితే పరిస్థితి ఏ విధంగా ఉందో ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సందర్భంలో మీ భార్య అన్న పనిచేసి బతుకుదామంటే ఆమె కూడా నీకు సేవ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే పని చేసేటోళ్ళు కూడా లేరు. ఈ సందర్భంలో మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారో, అసలు మీ పరిస్థితి ఇట్లా చూస్తుంటే నీకు ఏమనిపిస్తుంది? మీరు గతంలో యువకులు అనేక కార్యక్రమాలు పాల్గొన్నారు, బయట కూడా మీకు మంచి పేరుంది. ఈ సందర్భంలో మీరు బయట సమా సమాజంలో కూడా మీరు ఎప్పుడు ఇంటికాడ ఉండకుండా ఏదో ఒక పని చేసుకుంటారు. కానీ ఈ సందర్భంలో మీరు ఏడు సంవత్సరాలుగా ఈ మంచానికి పరిమితం కావడం వల్ల నీకు ఏమనిపిస్తుంది?
నాకైతే చాలా ఘోరంగా అనిపిస్తుంది సార్. ఎందుకు ఈ బతుకు అనిపిస్తుంది సార్ నాకు వాస్తవంగా. ఏంటంటే నా పిల్లల కోసం నేను బతుకున్నా కానీ అయితే నాకు అసలు చిన్న నాకు అసలు ఏంది నాకు ఇప్పుడు జ్వరం కూడా వచ్చేది కాదు. ఏంది స్పాట్గా నాకు ఇట్లా వచ్చి ఏంది నా కుటుంబం మొత్తం వీధిన పడే అదైపోయింది సార్ నాకు. ఇప్పుడు నాకు అసలు అయితే బతకాలని కూడా అనిపిస్తలేదు సార్. ఎందుకంటే నా పిల్లల కోసం నేను బతుకున్నా సార్. నాకు ఇంతవరకు హెల్ప్ చేయని వాళ్ళు అయితే ఎవరు లేరు సార్ నాకు.
ఇప్పుడు మీ ఆరోగ్యం బాగాలేదు, పరిస్థితి బాగాలేదు, మీరు గత కొన్ని సంవత్సరాల్లో మంచానికి పరిమితమయ్యారు, ఎలాంటి ఆదాయం లేదు, ఖర్చే కానీ ఆదాయం లేదు. ఈ క్రమంలో మీరు ప్రభుత్వ పరంగా కానీ ఇటు స్వచ్ఛంద సంస్థల కానీ ఏమైనా మీరు సహాయం కోరాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా సార్, నేను నాకు హెల్ప్ చేస్తే మాత్రం కంపల్సరీ నాకు క్యూర్ అవుతుంది సార్. ఏ డాక్టర్ దగ్గర పోయినా నీకేం కాదు, నీకు బీపీ వల్లనే ఇట్లా అవుతుంది, కొన్ని మనీ పంచ చేసుకుంటే నువ్వు కంపల్సరీ నువ్వు మంచిగా అవుతావు, లేచి నడవగలుగుతావు అని అంటారు సార్. అదే ధైర్యం సార్, అదే ధైర్యమైన బతుకున్నాను. నాకు ఎవరన్నా దాతలు ఉంటే హెల్ప్ చేయండి సార్ నాకు
రైట్, ఇప్పుడు ఏం లేదు, నీకు కనీసం మంచి ఆరోగ్యం, మంచి ట్రీట్మెంట్ ఇస్తే మీరు లేచే పరిస్థితి ఉందని మీరు డాక్టర్ చెప్తున్నారు. మీకు ఆ నమ్మకం ఉందా, నేను మంచిగా నాకు హెల్ప్ ఇచ్చిన దాతలు వచ్చి హెల్ప్ చేస్తే నా పరీక్షలు చేయించుకొని మరి మందులు వాడితే నేను లేస్తాననే నమ్మకం అనేది మీకున్నదా?
కంపల్సరీ ఉంది సార్ నాకు. ఎందుకంటే డాక్టర్లు చెప్తారు కాబట్టి నేను నమ్ముతున్నా సార్. నేను కంప నాకు ఎందుకంటే డాక్టర్లు చెప్తారు కాబట్టి కంపల్సరీ నేను నమ్ముతున్నా. ఉండాలి సార్ నాకు కంపల్సరీ హెల్ప్ చేస్తే మాత్రం కంపల్సరీ నేను లేచి నడవగలుగుతా సార్.
రైట్, అతని భార్య కూడా ఇక్కడనే ఉంది. మరి పరిస్థితి ఎట్లా ఉంది? కుటుంబం గడవాలంటే కష్టం, ఎందుకంటే గత ఏడు సంవత్సరాలుగా ఆమె పనికి పోకుండా భర్తతోటే సేవ చేస్తుంది. అసలు ఏంది పరిస్థితి, ఎట్లా ఉంది, ఏ విధంగా, ఎందుకు ఈ విధంగా అయింది అనేది వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పము, అసలు ఏంది ఇట్లా మీ భర్తకి ఇట్లా కావడానికి కారణం ఏంది, అసలు ఏం జరిగింది?
ఏమో సార్, అది నిదట్లో వచ్చింది సార్, ఏం తెలియకుండా వచ్చింది. నిదట్లో వచ్చింది. ఒక సైడు లెఫ్ట్ హ్యాండ్ కాలు చేయి పడిపోయింది. మళ్ళీ అదే సేమ్ టైంకు మళ్ళీ తెల్లారి నైట్ కూడా అట్లనే పడిపోయింది సార్. ఇక ఉస్మా అది విఠల్ బాబు కాడికి పోయినాం సార్, అది మాకేం చెప్పలేదు. అది వెళ్ళిపోయిండు ఆయన డాక్టర్. వస్తుంది సిచ్యువేషన్ ఎట్లనో అవుతుంది అని తెలిసిందట, కానీ మాకు చెప్పలేదు సార్. వెళ్ళిపోయిండు ఆయన, డాక్టరే లేడు అక్కడ ఆ రోజు.
అంటే ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయింది, ఇంకా ఏమైనా ఖర్చు పెడితే ఈయనకు మంచిగా అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
ఖర్చుకు అయితే ఖర్చు పెడితే అవుతాడని
ఇంతవరకు ఎంత ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టారు?
అది లెక్క పెట్టలేనంత డబ్బు ఖర్చు అయిపోయింది సార్. ఇక నాకు చెప్పుకునే ఎక్కడికి పోయినా వేయలే కానీ వందలతో అయింది అయితే కాదు సార్. అది కార్లతో పోవాల్సిందే కానీ మామూలుగా పోయే ప్రసక్తి లేదు సార్. ఎక్కడ పోయినా గుర్మిట్కలు పోయినా చాలా దిక్కుట్లో పోయినా, అది హైదరాబాద్లోనే మూడు నాలుగు దిక్కుట్లా తీసుకుపోయినా సారు. నిమ్స్కు తీసుకుపోయినా, ఉస్మానియా తీసుకుపోయినా, ఎర్రగడ్డ ఏరియా హాస్పిటల్ అది పేరు తెలియదు నాకు కానీ ఆయుర్వేద అది కూడా ఆయుర్వేదే, దానికి కూడా కార్లతో తీసుకుపోయినా. ఇంకేంది నిజామియా చార్మినార్ దగ్గర ఉంటుంది, అది ఆయుర్వేద, అది అక్కడికి తీసుకుపోయినా. అక్కడికైతే సంవత్సరం తిప్పిన సార్. అక్కడ ఆ ఎర్రగడ్డ ఏరియా కంటే ఒక్క నెల ఉంచి తీసుకొచ్చిన అక్కడ తీసుకుపోవడం. ఇక్కడ ఎన్నో ప్రైవేట్గా ఇక్కడ మన నాటు మందులు ఇస్తున్నారంటే కూడా చాలా పైసలు ఖర్చు అయింది సార్. కార్లకే ఎక్కువ పోతున్నాయి సార్. నంద్యాల నంద్యాల అవతలకు పోయినా సార్ తీసుకొని నేను ఎన్ని కూడితే అన్ని నేను ఎంత సరే ఎంతో కొంత చేసుకొని అప్పు చేస్తున్నానో తప్పే చేస్తున్నానో ఎంతో కొంత చేతులు పట్టుకున్నానంటే కథ ఏటన్నా ఒక్క అయిపోతే అవుతుందేమని అవుతుందేమని తీసుకుపోయిన కన్నాళ్ళు ఇంత మార్పే వచ్చింది. కానీ వచ్చినంత అయితే ఇంకా అవుతుందన్న నమ్మకమే ఉంది. ఇంకా పెట్టుకుంటానే పోతున్నా సార్ నేను. పిల్లల ఖర్చు లేదే పరిస్థితి లేదు సార్ ఇప్పుడు మాకు. ఆ రేషన్ బియ్యంతో గడుపుతున్నాం, అంతవరకు నడుస్తుంది మాకు చాలు, అంతతో తృప్తి పడుతున్నాం. కానీ ఈయనదే పెద్ద ఇదొక్కటి సహాయపడితే మాకు చాలా అవకాశం, చాలా భవిష్యత్తు కూడా చేతికి వస్తుందన్న ఆశతోనే మేము ఇంకా ఇంకా సేవనే చేస్తున్నాం సార్. నేను ఇంకా పక్కకు నెట్టకుండా సేవన అయితే చేసుకొస్తున్నా సార్ నేను. ఇక
రైట్, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదో మీరు దాదాపు హాస్పిటల్ చుట్టూ తిప్పారు, కానీ ఏ హాస్పిటల్ పైన కొద్దిగా మార్పు వస్తుంటుంది. కానీ మీరు ఏదైతే హాస్పిటల్ జాయిన్ చేయాలంటే డబ్బులు కావాలి, ట్రీట్మెంట్కి డబ్బు లేదు.
మార్పు వస్తుంది సార్. దాంట్లో మా డబ్బులలో డబ్బులు లక్షలు లక్షలే.
కాబట్టి ఓలన్నా దాతలు సహాయం చేస్తే నా భర్త బాగా అయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ట్రీట్మెంట్ వస్తే కొద్దిగా మార్పులు వస్తున్నాయి, లేచి నడిచే పరిస్థితి అయితే మాకు కనిపిస్తుంది. ఆ నమ్మకం ఉంది. దాతలు చివరన సాయం చేయాలని కోరడం జరుగుతుంది. ఏదేమైనా ఎవరైనా ప్రభుత్వ పరంగా కానీ, ఇటు ప్రైవేట్ సంస్థలు కానీ, ఇటు ఎన్ఆర్ఐలు కానీ ఎవరైనా దయదాల్చి ఈ కుటుంబాన్ని ఆదుకుంటే ఒక కుటుంబాన్ని ఆదుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఎవరైనా ఈ ఛానల్ చూసేటోళ్ళు తప్పక తమ వంతుగా సాయం చేయాలని కోరుతున్నా. ఏదైతే వారి ఫోన్పే నెంబరు ఇక్కడ స్క్రిప్ట్ మీద ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచినంతలో సహాయం చేసి ఆ కుటుంబాన్ని ఆదుకుంటే ఆ మీరు ఆదుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇద్ద- అతనికి ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు కూడా చదువుతారు. వాళ్ళ చదువు కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. వాళ్ళ ఈ- ఈ రోజు పూటగూడని పరిస్థితి. ఎందుకంటే పనికి పోదామంటే ఆమె భర్త ఉండు, భర్తని పెట్టి ఆమె రోజు సేవ చేయాలి, గోళీలు వేయాలి, లేపాలి, కుసబెట్టాలి. ఈ సందర్భంలో భార్య కూడా పని చేయని పరిస్థితి ఏర్పడ్డది. వాళ్ళ అమ్మ కూడా వృద్ధురాలు, వాళ్ళ అమ్మను కూడా చాదాలి, భర్తను చాదాలి, ఆ పిల్లల్ని చదివిపియాలి. ఈ కుటుంబం గడవడం చాలా కష్టంగా ఉంది. కాబట్టి ఎవరైనా దాతలు స్పందించి ఈ కుటుంబాన్ని ఆదుకుంటే చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటికైనా దయచేసి ఎక్కడున్నా ఎవరైనా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని మరొకసారి కోరుకుంటూ, మరి ముందు ముందు కూడా ఇంకా మంచిగా ట్రీట్మెంట్ అంది, సహాయం డబ్బులు అంది ఆయనను మంచిగా హాస్పిటల్ చూపించే విధంగా ప్రతి ఒక్కరు సహాయం అందిస్తే బాగుంటుందని వాళ్ళు కోరుతున్నారు. ఎందుకంటే డాక్టర్ కూడా మంచి ట్రీట్మెంట్ ఇచ్చి మంచిగా మందులు ఇచ్చి మంచి హాస్పిటల్ తీసుకుపోతే నడిచే అవకాశాలు ఉన్నాయి, లేచి తిరిగే అవకాశాలు ఉన్నాయని డాక్టర్ చెప్పడం జరిగింది అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ కుటుంబాన్ని ఆ, మంచిగా మరి నడిపించే విధంగా హాస్పిటల్ ట్రీట్మెంట్ కు డబ్బు సహాయం అని అడుగుతున్నారు. కాబట్టి దాతలు ఎవరైనా ముందుకు వచ్చి అతనికి మంచి ట్రీట్మెంట్ అని అందించవచ్చు, లేదా వారు తోచిన సహాయం డబ్బులా లేకపోతే హాస్పిటల్ చూపించుడా ఏదో ఒక సహాయం చేసే కుటుంబాన్ని ఆలోచనతోటి ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఏదో ఒక సహాయం చేస్తారని నమ్ముతూ, మరి ముందు ముందు కూడా మంచి ట్రీట్మెంట్ తోటి కావాలని.